Hello friends, welcome to CVK Railways. Train number one seven two one two Yesvantpur Machilipatnam Kondaveedu Express train యొక్క టైమింగ్స్ అనేవి చేంజ్ చేస్తున్నారు. ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number one seven two one two Kondaveedu Express, ఈ ట్రైన్ మనకి వారంలో మూడు రోజులు ఉంటుంది కదా, ప్రతి మంగళ, గురు మరియు శనివారాలలో. సో యశ్వంత్పూర్లో వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్ ఫిఫ్టీన్కి అయితే బయలుదేరి మచిలీపట్నంకి వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్కి అయితే చేరుకుంటుంది కదా. సో ఆ టైమింగ్స్ అనేవి మనకి చేంజ్ చేస్తున్నారు. సో కొత్త టైం టేబుల్ వచ్చేసి యశ్వంత్పూర్లో ఒకటి పదహైదు కాకుండా యశ్వంత్పూర్లో వచ్చేసి మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. నంద్యాలకు వచ్చేసి రాత్రి ఎనిమిది గంటలకి, విజయవాడకు వచ్చేసి వేకువజామున మూడు గంటలకి, మచిలీపట్నంకి వచ్చేసి ఐదు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. సో ఇది వచ్చేసి మనకి కొత్త టైం టేబుల్ అనమాట. సో దీనివల్ల ట్రైన్ యొక్క స్లాక్ టైం అనేది చాలా మటుకు తగ్గిపోయింది మరియు ట్రైన్ అనేది తక్కువ టైంలోనే యశ్వంత్పూర్ మచిలీపట్నం మధ్య అయితే నడుస్తుంది. న్యూ టైం టేబుల్ యొక్క అమలు అనేది జనవరి ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి అయితే వస్తుంది. సో ఈ టైం టేబుల్ ప్రకారంగా అయితే జనవరి ఫస్ట్ నుంచి అయితే ట్రైన్ రన్ అవుతుంది. మచిలీపట్నం యశ్వంత్పూర్ మధ్య రన్ అయ్యే కొండవీడు ఎక్స్ప్రెస్ని డైలీ రన్ చేయాలని అయితే చాలా ప్రపోజల్స్ అయితే ఉన్నాయి. సో కాకపోతే అవి ఇంకా ఇప్పటికైతే అమలు కావడం లేదు. మచిలీపట్నం నుంచి యశ్వంత్పూర్ వెళ్ళేటప్పుడు ట్రైను మనకి యశ్వంత్పూర్కి వచ్చేసి తొమ్ ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది కదా. తిరిగి కొత్త టైం టేబుల్ ప్రకారంగా మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి బయలుదేరుతుంది. అనగా మనకి అటు ఇటుగా త్రీ అవర్స్ మాత్రమే యశ్వంత్పూర్లో అయితే ఉంటుంది. సో కాబట్టి ఈ ట్రైన్ అనేది మనకి డైలీగా రన్ అయితే చెయ్యొచ్చు ఖచ్చితంగా, ఎందుకంటే త్రీ అవర్స్ అనేది పెద్ద ఎక్కువ టైం అయితే కాదు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికే మనకు కొన్ని ప్రపోజల్స్ అయితే వెళ్ళాయి ఈ కొండవీడు ఎక్స్ప్రెస్ని డైలీ చేయాలని. కాకపోతే ప్లాట్ఫామ్స్ ఖాళీ లేకపోవడం గల కారణంగా ఈ ట్రైన్ అయితే డైలీ అనేది చేయలేకపోతున్నారైతే ఎస్డబ్ల్యూఆర్ రిప్లై ఇచ్చింది. సో ఒక త్రీ అవర్స్ అనేది ఏ ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అయితే చేసి ఈ ట్రైన్ని డైలీగా అయితే రన్ చేయొచ్చు ఖచ్చితంగా. ఒకవేళ డైలీగా రన్ చేస్తే కనుక రెండు రాష్ట్రాల మధ్య ఒక మంచి కనెక్టివిటీ అనేది ఏర్పడుతుంది మచిలీపట్నం యశ్వంత్పూర్ మధ్య. ఇది వచ్చేసి మనకి కృష్ణా డిస్టిక్, గుంటూరు, పల్నాడు మరియు రాయలసీమ ప్రాంత ప్రజలకి చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది ఈ ట్రైన్ కనుక డైలీ చేస్తే. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో ఏమో అనేది. సో ఇది ఫ్రెండ్స్, యశ్వంత్పూర్ మచిలీపట్నం మధ్య నడిచే కొండవీడు ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క టైం టేబుల్ అనేది చేంజ్ చేస్తున్న అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.